హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ డివోషనల్ టాపిక్, అతి రహస్యమైనది. ఇది కూడా అన్నీ మీకు తెలవాలని, ప్రతిసారి అన్ని విషయాలు మీకు చెప్పాలని నాకు సంతోషంగా ఉంది కాబట్టి అన్నీ చెప్తున్నాను. అయితే చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు, భగవంతుడు ఉన్నాడా, భగవంతుడు ఏడి, చూయించు మరి ఉంటే అని హేతువాదులు ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ ఏదో వైటల్ ఫోర్స్ మాత్రం ఉన్నది. క్వశ్చనింగ్ మెథడ్ అనేది ఒకటి ఉంటుంది, సోక్రటీస్ మెథడ్ అంటారు దాన్ని. సోక్రటీస్ మెథడ్ ఏంటంటే క్వశ్చనింగ్, ప్రశ్నిస్తేనే సమాధానం వస్తుంది మనకు. ప్రశ్నించకుండా ఏ రహస్యాలను, సృష్టి రహస్యాన్ని తెలుసుకోలేవు. ఎక్స్పీరియన్స్తో తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి. అంతేగాని నాకు చూయించు అని హేతువాదం, వితండవాదం చేయొద్దు. న్యూటన్కు మామిడి పండు కింద పడింది ఎందుకు అని ప్రశ్న వచ్చింది కాబట్టి భూమి పెద్ద అయస్కాంతం అని తెలిసింది. అదే మనకు రాలేదు, ఎందుకు కింద పడి, ఎందుకు కింద పడి కిందనే పడుతుంది కదా అంటాం మనం. కాదు, ఎందుకు కింద పడింది అని అతనికి వచ్చింది కాబట్టి దాని రహస్యాన్ని ఛేదించగలిగింది. అట్లాగే జనరల్గా మనం క్వశ్చన్ వేసుకుందాం. ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేదా అని మీద క్వశ్చన్ వేసుకుందాం. ఈ పెన్ను ఉంది, ఇది ఎక్కడికి వెళ్ళి తెచ్చారు అని అడిగామనుకోండి, అంటే షాప్ నుంచి కొనుక్కొచ్చినా అని చెప్తాం. షాప్ వాడికి వెళ్ళి వాడిని అడుగుదాం, అడిగి ఆ పెన్ను ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు అంటే నేను హోల్సేల్ మార్కెట్ నుంచి తెచ్చాను అంటాడు. హోల్సేల్ మార్కెట్ దగ్గరికి పోయి అడగాలి. అడిగి ఈ పెన్ను ఎక్కడి నుంచి వచ్చిందంటే నేను డీలర్ దగ్గర నుంచి తెచ్చిన అంటాడు. డీలర్ని అడిగామనుకోండి, నువ్వు ఈ పెన్ను ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఈ పెన్ను అని డీలర్ని అడిగితే నేను కంపెనీ నుంచి తీసుకొచ్చిన అంటాడు. కంపెనీ వాడిని అడుగుదాం, ఈ పెన్ను ఎక్కడి నుంచి వచ్చింది, ప్రశ్నిస్తున్నాను నేను కంటిన్యూస్గా, ఈ పెన్ను ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే కంపెనీ వాడు ఏమంటాడంటే నేను రా మెటీరియల్ కొనుక్కొచ్చి దాంతో పెన్నుని తయారు చేశానని చెప్తాడు. రా మెటీరియల్ ఎక్కడ తెచ్చావు అంటే షాప్, ఆ షాప్ వాడికి అడుగుతాడు, రా మెటీరియల్ ఎక్కడికి వెళ్ళి తెచ్చావు అంటే భూమి నుంచి వచ్చింది రా మెటీరియల్ అంటాడు. అచ్చా, భూమి ఎక్కడి నుంచి వచ్చింది ఇంకో ప్రశ్న. భూమి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగితే అప్పుడు థియరీ చెప్తారు, బిగ్ బ్యాంగ్ థియరీ. ఒక విస్ఫోటం జరిగింది, గ్రహాలు ఏర్పడ్డాయి, సూర్యచంద్రులు ఏర్పడ్డారు అని చెప్తుంటారు. విస్ఫోటం ఎందుకు జరిగింది అంటే ఇంకా సర్చింగ్ నడుస్తున్నది, ఇంకా వెతుకుతున్నది, ఎలా జరిగింది బిగ్ బ్యాంగ్ థియరీ, ఎలా విస్ఫోటం జరిగింది, సృష్టి ఎలా మొదలైంది, ఇంకా సర్చ్ నడుస్తుంది. అంటే సిస్టమేటిక్గా అన్నీ జరుగుతున్నాయి. సూర్యోదయము, సూర్యాస్తమయము ప్రతి ఒక్కటి సిస్టమేటిక్గా జరుగుతున్నది. వీటన్నిటికీ కారణమేంది అని ప్రశ్నిస్తే మనకు ఒకటేం తెలుసు, ఏదో వైటల్ పవర్ ఆపరేట్ చేస్తున్నది సృష్టిని మొత్తం, దాన్ని దేవుడు అనుకుందాం. ఒక పవర్ ఒక పవర్ మాత్రము ఆపరేట్ చేస్తున్నది. దీన్ని బట్టి మనకేంటంటే ఆ పవర్నే మనం దేవుడు అని మొక్కుతున్నాం.
అయితే ఒకసారి మహాభారతంలో భీష్మాచార్యుల వారిని ధర్మరాజు అడుగుతాడు, ఎవరైనా తప్పు చేసినప్పుడు మనం అతన్ని బంధించి శిక్షిస్తాం, ఓకే. ఎవరు చూడకుండా తప్పులు చేస్తూ ఉంటారు, ఏ నన్ను ఎవరు గమనించట్లేదు, వాళ్ళ పరిస్థితి ఏంటిది, వాళ్ళని ఎవరు శిక్షిస్తారు, ఎవరైనా శిక్షిస్తారా అని అడిగినప్పుడు భీష్మాచార్యులు నవ్వి, పద్దెనిమిది మహాపదార్థాలు ఎప్పుడూ మనుషుల్ని గమనిస్తూనే ఉంటాయి, ప్రతి మనిషిని గమనిస్తూ ఉంటాయి. ఆ పద్దెనిమిది మహాపదార్థాలు ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకు బహుమతులు ఇస్తూ ఉంటాయి, ఎవరైతే చెడు చేస్తుంటారో వాళ్ళకు శిక్షలు విధిస్తూ ఉంటాయి. ఇది ఆటోమేటిక్గా జరిగే ప్రక్రియ అని చెప్తాడు. ఏమిటా మహాపదార్థాలను అడిగినప్పుడు చెప్తున్నట్టు ఆ మహాపదార్థాలు ఏంటి అంటే ఉభయ సంధ్యలు, పగలు రాత్రి, సూర్యచంద్రులు, నాలుగు వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదము, ఈ నాలుగు వేదాలు, పంచమహాభూతాలు, జలము, పృథ్వీ, వాయువు, ఆకాశము, అగ్ని, ఇవన్నీ ఐదు పంచమహాభూతాలు మనం గమనిస్తూనే ఉంటాయి. దాని తర్వాత అంతరాత్మ, లోపల ఆత్మ ఉంటుంది, అంతరాత్మ, అది కూడా మనం గమనిస్తూ ఉంటుంది. తర్వాత ఇంకెవరు? యమధర్మరాజు. తర్వాత ఇంకొకరు ఎవరు? ధర్మదేవత. ఈ పద్దెనిమిది మహాపదార్థాలు ఎల్లవేళలా మనిషిని కాపలా కాస్తూ ఉంటాయి. నువ్వు చేసిన మంచి పనులకు బహుమతులు ఇస్తూ ఉంటాయి, నువ్వు చేసిన చెడ్డ పనులకు పనిష్మెంట్లు ఇస్తూ ఉంటాయి. కాబట్టి మనము అతి జాగరూకులై శాస్త్ర ప్రకారం జీవనం సాగిస్తే మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. Thank you.